జాగారం ఎలా నాసిమన్నా జాగారం.
వెంకటమ్మ వీడియో నిజంగానే
ఆన్ చేసా బ్రో చూడు.
లైవ్లో ఉందా?
ఉమ్, ఉమ్.
లైవేనా?
లే,
ఛానల్ ఇది.
మేళ చెరుకు ఇత్తరు, మేళ చెరుకు ఇత్తరు.
హలో, శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ధూళిపాల వీరయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం గౌరవ శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర కుమార్ గారి పొన్నూరు నియోజకవర్గ శాసనసభ్యుల వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల భాగంగా ఈ రోజు ఆరుపళ్ళ విభాగాన్ని ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆరుపళ్ళ విభాగంలో 20 జతల వారు పేరు నమోదు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా ఉంటే వెంటనే వచ్చి పేరు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. డ్రా తీస్తున్నారని కమిటీ వారు. ఇప్పటి వరకు పేరు నమోదు చేసుకున్నటువంటి 20 మంది రైతు సోదరులు మీరు కానీ మీ తరఫున ఎవరో ఒకరు వచ్చి డ్రాలో పాల్గొనాలి. మీరున్నా లేకపోయినా మీ తరఫున కమిటీ వారే డ్రా చేస్తారండి. వచ్చినటువంటి నెంబర్ ప్రకారం కమిటీ వారి నిర్ణయం ప్రకారం పోటీకి రావాలి. ఇప్పటి వరకు పేరు నమోదు చేసుకున్నటువంటి రైతు సోదర దూరంలో Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. శ్రీ వీరాంజనేయ స్వామి షిరిడి సాయిబాబా దేవస్థానం మాలంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా కంబైన్స్ వారు ఉన్నారు. 2 శ్రీ మంగమ్మ తల్లి ఆశీస్సులతో సానికొమ్ము శ్రీనివాస్ రెడ్డి గారు, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేపీఆర్ బోస్ పొలపట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తర్లపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు ఉన్నారు. 3 శ్రీ పోలేరమ్మ తల్లి కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో కేఎస్ఆర్ బోస్ కుక్కల మోక్షితారెడ్డి గారు, జ్ఞానేశ్వర రెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా ఉన్నారా? ఉన్నారు. 4 శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా ఉన్నారండి? ఉన్నారు.
ఎందుకు?
5 శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ బోస్ ఏఎస్ఆర్ మెమోరియల్ అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు ఉన్నారు. 6 Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, వరా వైరా ఆ జత తరఫున ఉన్నారు. 7 శ్రీ రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు ఏలూరి సాంబశివరావు గారు, గౌరవ పర్చూరు నియోజకవర్గ శాసనసభ్యుల వారి యూత్ చెడవల్లి బ్రదర్స్ అనంతవరం, పెద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. శ్రీ కాళికామాత ఆశీస్సులతో కల్లం హుస్సేన్ రెడ్డి గారు, 113 తాలూరు, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా కంబైన్ వారి తరఫున ఉన్నారు. 8 శ్రీ నాగేంద్ర స్వామి ఆశీస్సులతో పెనుమర్ల హర్షవర్ధన్ గారు, కుమెరపొడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా ఉన్నారు.
చెప్తున్నారు 20 జతలేని.
9 KS Reddy Nandi breeding bull centre గౌరవనీయులు నలమాద పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు కోదాడ
మొత్తం ఈ పూటే.
ఉన్నారు. 10 తోటవారిపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రావిపాటి లక్ష్మీపతి గారు, తోటవారిపాలెం వారు ఉన్నారు. 11 శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో శావలి నాగేశ్వరరావు యాదవ్ గారు, నారాకోడూరు, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా, సూర్యుడు చంద్రుడు ఉన్నారా?
కావాలండి. 12 శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డిఎన్ఆర్ బోస్ కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు ఉన్నారు. 13 మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బోస్ డి కాసిమోలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా ఉన్నారా? గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా డిఎంకే బుల్స్ రావాలండి, ప్రార్థిస్తున్నాం. 14 యేసుప్రభు ఆశీస్సులతో జీకే బుల్స్ గుంటూరు కిరణ్ గారు, ఇసుకపల్లి, రేపల్లి మండలం, బాపట్ల జిల్లా వారు ఉన్నారు. 15 శ్రీ నల్లంత ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వైఎస్ఆర్ లంజిరెడ్డి గారు, మాసవరం, రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా. లగడపాటి అజ్జిబాబు గారు, సంతగుడిపాడు, రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా కంబైన్ ఉన్నారు. 16 శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో డిపిఆర్ మెమోరియల్ డిసిఎస్ఆర్ బోస్ డివిఎస్ పవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, అరుణాచలం చెన్నకేశవరెడ్డి ఉన్నారు. 17 ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బోస్ బొక్కల శ్రీనివాసరావు గారు, నవులూరు వారి తరఫున ఉన్నారు. 18 శ్రీ అడివమ్మ తల్లి ఆశీస్సులతో డొక్కు సుబ్బారావు గారు, అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా. యేసుప్రభ ఆశీస్సులతో జీకే బోస్ గుంటూరు కిరణ్ గారు, ఇసుకపల్లి. మీ సారాలు చెప్పాలయ్యా, 3 ఎద్దులు ఉన్నాయి కాబట్టి సారాలు. 19 శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆర్ఎస్ఆర్ బోస్ రామిరెడ్డి సామయ్య గారు, మధు గారు, రాఘవాపురం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా ఉన్నారు. 20 డాక్టర్ నల్లమోతు వీరయ్య చౌదరి మెమోరియల్ గొట్టుముక్కల రాంబాబు గారు, కాకుమాను ఉన్నారు. మొత్తం 20 మంది ఉన్నారండి. ఇంకెవరైనా ఉన్నారా? ఉంటే వెంటనే పేరు నమోదు చేసుకోవాలి. ప్రార్థిస్తున్నామండి.
ఏ సంగతులు? మంచి నిద్రపోయేస్తారు, మంచి నిద్రలో నుంచి వచ్చారుగా. ఆ కుర్రోడైతే నిద్ర నుంచి వచ్చిండుగా.
అని 3 గిత్తలు ఉన్నాయి కదా. ఇప్పుడు మీదేది? పొత్తు అంటూ మీదేది? దమ్మాలపాడు గిత్త అది.
లైవ్ చూస్తున్న లైక్ చేయండి, అదిలాగే మీరు ఒంగోలు జాతి గ్రూప్లో ఉంటే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాబు మీకు టోకెన్స్ ఇస్తున్నాం, భోజన టోకెన్స్ తీసుకోండి. అదేవిధంగా టీ షర్ట్స్ ఇస్తున్నాం, టీ షర్ట్స్ తప్పనిసరిగా ధరించాలి ఎవరైనా సరే.
నమస్తే.
ఒకటి ఏంటంటే ఐడెంటిటీ కార్డు, అది మీకు బ్యాచ్ రైతుకి, ఆ రైతుతో పాటు నలుగురు మనుషులు సెలవు, ఆరుగురు ఏడుగురు టీము ప్లస్ రైతు 8, ఇంకొక ఇద్దరు కానీ ముగ్గురు కానీ హెల్పర్స్ నీళ్లు కొట్టుకుంటానికి కానీ కార్డు తెచ్చుకుంటానికి కానీ. అంతేగాని విచ్చలవిడిగా మొత్తం మాకు అంగు ఆర్పాటాలు ఉన్నాయని కోర్టులోకి రావటం ఇబ్బంది పెడతాం, మీరు ఇబ్బంది పడతాం, కమిటీ వారిని ఇబ్బంది పెడతాం, మమ్మల్ని ఇబ్బంది పెడతాం, కరెక్ట్ కాదు. అందరూ కూడా సహకరించి క్రమశిక్షణ పాటించాలి. 2:30 వాతావరణాన్ని బట్టి పిలుస్తామండి. పిలిచిన వెంటనే ఒక 15-20 నిమిషాల్లో మీరు కోర్టులో ప్రవేశపెట్టాలి. ప్రతి ఒక్కరు కూడా కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఆ కాడి కట్టుకుంటాం కూడా జత అయిపోయే వరకు కట్టుకోకుండా ఉండడం కరెక్ట్ కాదు. ఒక 5-6 నిమిషాలు లేకపోతే 8 నిమిషాలు ఉండగానే మీరు కట్టేసుకుని వచ్చారనుకోండి, తీసుకుని అక్కడే కట్టుకోవచ్చు. పూర్తిగా టైం అంతా కూడా ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నారు. అట్లా చేయకుండా వెంట వెంటనే వస్తే మీకు సుఖం మాకు సుఖం. ఈ పోటీ కూడా పూర్తి అయితే వెంటనే కన్సలేషన్ బహుమతికి కూడా బహుకరించడం జరుగుతుంది. ప్రైజులు ఎందుకంటే ముఖ్యంగా గమనిక మీకు ఏంటంటే ప్రతి ఒక్క రైతుకు కూడా ఇచ్చే ఆయనకి సంతోషంగా ఉంటారు. ఆ రైతుకు మనం ఇచ్చాం, మన చేతితో ఇచ్చిన ప్రైజ్ అని. అంతేగాని మేము లేకపోతే చైతన్య గారు, ప్రసాద్ గారు, బాబీనో ఎవరో ఒకరిని తీసుకున్నాం అనుకోండి, అది కరెక్ట్ కాదు. మేము తీసుకుంటాం కూడా. అది గమనించి మీరు విజేతలైనటువంటి రైతు సోదరులు వచ్చి మీరే స్వయంగా బహుమతులు స్వీకరించాలని కోరుకుంటున్నాం. కన్సలేషన్ కూడా వెంటనే ఇస్తున్నాం కనుక మీరే ఆ కన్సలేషన్ బహుమతిని స్వయంగా తీసుకోండి. 10 నిమిషాలు పావు గంట ఉంటారు, లేకపోతే ఇంకొక అరగంట ఆలస్యం అవుతుంది. భోజనం చేసి వచ్చేసి కన్సలేషన్ బహుమతులు కూడా తీసుకువెళ్ళండి. ఓకే, ప్రార్థిస్తున్నాం. ఆరుపల్లి విభాగంలో Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. శ్రీ వీరాంజనేయ స్వామి శ్రీ షిరిడి సాయిబాబా దేవస్థానం, మాలంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. 8వ జతగా పోటీకి రావాలి. టీ షర్ట్స్, బటర్ మిల్క్, అదేవిధంగా బ్యాడ్జీ, భోజన టోకెన్స్. శ్రీ మంగమ్మ తల్లి ఆశీస్సులతో సానితమ్మ శ్రీనివాసరెడ్డి గారు, సాధన రెస్టారెంట్, కనిగిరి, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేపీఆర్ బుల్స్ కొలగొట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తర్లుపాడు కంబైన్ 14వ జతగా పోటీకి రావాలి.
శ్రీ పోలేరమ్మ తల్లి కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో కేఎస్ఆర్ బుల్స్ కుక్కల మోక్షితారెడ్డి గారు, జ్ఞానేశ్వర రెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి తరఫున 15వ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు గొట్టిపాటి రవికుమార్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జయపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, నంది టెంపర్ జత తరఫున 9వ జతగా పోటీకి రావాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ మెమోరియల్ అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. 4వ జతగా పోటీకి రావాలి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, వరా వైరా. 7వ జతగా పోటీకి రావాలి. శ్రీ రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు ఏలూరి సాంబశివరావు గారు, గౌరవ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు చిలుకూరి గడవల్లి బ్రదర్స్, అనంతపురం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా, కాళికామాత ఆశీస్సులతో కల్లం హుసేన్ రెడ్డి గారు, 113 తాలూరు కంబైన్ 19వ జతగా పోటీకి రావాలి. శ్రీ నాగేంద్ర స్వామి ఆశీస్సులతో పెనుమర్ల హర్షవర్ధన్ గారు, కొమెరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా తరఫున 10వ జతగా పోటీకి రావాలి. KS Reddy Nandi breeding bull centre గౌరవనీయులు నలమాద పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. 12వ జతగా పోటీకి రావాలి. తోటవారిపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రాయపాటి లక్ష్మీపతి గారు, తోటవారిపాలెం, సీరాల మండలం, బాపట్ల జిల్లా తరఫున 13వ జతగా పోటీకి రావాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సావరి నాగేశ్వరరావు యాదవ్ గారు, నారాయణగూడూరు, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా, సూర్యుడు చంద్రుడు జత తరఫున.
17వ జతగా పోటీకి రావాలి. శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డిఎన్ఆర్ బోస్ కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి తరఫున 18వ జతగా పోటీకి రావాలి. మౌలాలి స్వామి వారి ఆశీస్సులతో డిఎంకే బోస్ డి కాసింవాలి గారు, గన్యాపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. మూడవ జతగా పోటీకి రావాలి. టీషర్ట్స్ బాబు భోజనం టోకెన్స్. యేసు ప్రభు ఆశీస్సులతో జీకే బోస్ గుంటూరు కిరణ్ గారు, ఇసుకపల్లి, రేపల్లి మండలం, బాపట్ల జిల్లా.
2.5 11.
11వ జతగా పోటీకి రావాలి. శ్రీ నల్లంత ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఒడిశర్ల అంజిరెడ్డి గారు, మాసవరం, రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా. లగడపాటి అంజిబాబు గారు, సంతగుడిపాడు, రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా కమ్మాయి. 6వ జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బోస్ అత్తోట శ్రీష చౌదరి గారు, చంద్రకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో DPR memorial DCSR Bose DVS Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా. అరుణాచలం చెన్నకేశవరెడ్డి రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బోస్ మొక్కల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. శ్రీ అడమ్మ తల్లి ఆశీస్సులతో డొక్కు సుబ్బారావు గారు, అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా. యేసుప్రభు ఆశీస్సులతో అద్దేపల్లయ్య. శ్రీ అడమ్మ తల్లి ఆశీస్సులతో డొక్కు సుబ్బారావు గారు, అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా. యేసుప్రభు ఆశీస్సులతో గుంటూరు కిరణ్ గారు, ఇసుకపల్లి ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆర్ఎస్ఆర్ బోస్ రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఇప్పుడు తీసుకో. 16వ జతగా పోటీకి రావాలి.
ఏం కాదు. డాక్టర్ నల్లమోతు వీరసోదరి మెమోరియల్ గొట్టుముక్కల రాంబాబు గారు, నా కుమారుడు కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. 20
ఆఖరికి రేపు పొద్దున తిని పడుకో హాయిగా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం 20 జతలకైతే ఈరోజు ప్రదర్శన అయితే
ఇక్కడ కూడా కాదు, ఇక్కడ కూడా స్వార్థం
మొత్తం 20 జతలు డ్రా తీసామండి.
టైంను బట్టి
దొరుకుతుంది. రేపు పొద్దునైతే రాత్రి భోజనం చేసి రేపు కూడా చేసి వెళ్ళొస్తారు నష్టపోవడానికి.
అన్ని జతలు ఈరోజు అండి ప్రదర్శన.
ఏమయ్యా మా బావ రేపు కూడా రేపు అంటున్నాడు.
మొత్తం 20 జతలు అండి. మొట్టమొదటి జతగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బోస్ బొత్తల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారు 2:30 రెడీగా ఉండాలి. రెండవ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బోస్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో DPR memorial DCSR Bose DVS Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా, కమ్మాయి అరుణాచలం సన్నికేశ్వరరెడ్డి రెండవ జత.
హైదరాబాద్
మూడవ జతగా మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బోస్ డి కాసింవాలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. నాలుగవ జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ మెమోరియల్ అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు. ఐదవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ అడమ్మ తల్లి ఆశీస్సులతో డొక్కు సుబ్బారావు గారు, అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా. యేసుప్రభు ఆశీస్సులతో జీకే బోస్ గుంటూరు కిరణ్ గారు, ఇసుకపల్లి, రేపల్లి మండలం, బాపట్ల జిల్లా, తమ్మాలపాడు గిత్త, అద్దేపల్లి గిత్త. ఆరవ జతగా శ్రీ నల్లంత ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వడిచెర్ల అంజిరెడ్డి గారు, మాసవరం, రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా. నగరపాటి అజిబాబు గారు, సంతబుడిపాడు, రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా, కంబైండ్ వారు. ఏడవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, వరా వైరా. ఎనిమిదవ జతగా Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. శ్రీ వీరాంజనేయ స్వామి షిరిడి సాయిబాబా దేవస్థానం మాలంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా, కమ్మాయి. తొమ్మిదవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంలూరు మండలం, బాపట్ల జిల్లా, నంది టెంపర్. 10వ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ నాగేంద్ర స్వామి ఆశీస్సులతో పెనుమట్ల హర్షవర్ధన్ గారు, కుమేరపల్లి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు. 11వ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు యేసుప్రభు ఆశీస్సులతో జీకే బుల్స్ గుంటూరు కిరణ్ గారు, ఇసుకపల్లి, రేపల్లి మండలం, బాపట్ల జిల్లా. 12వ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు KS Reddy Nandi breeding bull centre గౌరవనీయులు నలమాద పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. 13వ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు తోటవారిపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రాయపాటి లక్ష్మీపతి గారు, తోటవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారు. 14వ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ మంగమ్మ తల్లి ఆశీస్సులతో సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, ఎస్ఎస్ఆర్ బుల్స్, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేపీఆర్ బుల్స్ కొలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తర్లుపాడు కమ్మాయి. 15వ జతగా పోలేరమ్మ తల్లి కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో కేఎస్ఆర్ బుల్స్ కుక్కల మోక్షితారెడ్డి గారు, జ్ఞానేశ్వర రెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా. 16వ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆర్ఎస్ఆర్ బుల్స్ రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా. 17వ జతగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో చప్పలి నాగేశ్వరరావు యాదవ్ గారు, నారాకోడూరు, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా, సూర్యుడు చంద్రుడు. 18వ జతగా శ్రీ అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డిఎన్ఆర్ బోస్ కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. 19వ జతగా శ్రీ రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు ఏలూరి సాంబశివరావు గారు, గౌరవ పర్చూరు నియోజకవర్గ శాసనసభ్యుల వారు, యూత్ పెడవల్లి బ్రదర్స్, అనంతపురం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. కాళికామాత ఆశీస్సులతో కల్లం హుసేన్ రెడ్డి గారు, 113 తాలూకు, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా, కంబైండ్ వారు. 20వ జతగా డాక్టర్ నల్లమోతు వీరయ్య చౌదరి గారి మెమోరియల్ కొట్టుముక్కల రాంబాబు గారు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. మొత్తం 20 జతలండి ఆరుపల్లి విభాగంలో. మొదటి జత వారు 2 గంటల 30 నిమిషాలకి కోర్టులో ప్రవేశపెట్టాలి.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం 20 జతలు ఉంటాయి.
కమిటీ వారి
2 గంటల 30 నిమిషాలకైతే ప్రదర్శన నిర్వహిస్తారు.
లైవ్లో ఉన్నవారు గమనించగలరు, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి ఈ రోజు నుంచి.
నిర్ణయం ప్రకారం ప్రతి జత వారికి కూడా మీకు బ్యాటరీ ఇవ్వటం జరిగింది. ఆ బ్యాటరీ తప్పనిసరిగా ధరించి రావాలి, టీ షర్ట్ ధరించి రావాలి. అదేవిధంగా ఆ టీం కాకుండా నలుగురికి మాత్రమే ప్రవేశం.